ఇప్పుడు ఆజ్యం పరిస్థితి ఏంటి? హోమం చేయాలంటే ప్రధానంగా కావాల్సిన ఆజ్యం కదా. మరి ఆజ్యం పరిస్థితి ఏంటి? ఆజ్యం అనేది దేన్ని ఆజ్యంగా వాడతారు? గతంలో మనం చెప్పుకున్నాం, ఆవు నెయ్యే శ్రేష్టమైనటువంటిది, ఇందులో అనుమానం లేదు అసలు. స్వచ్ఛమైనటువంటి దేశవాళీ ఆవు నెయ్యి, దీన్ని మాత్రమే మనం ఆజ్యంగా వాడాలి. అలా వాడితే మనం కామ్యం అనేది సిద్ధిస్తుంది ముందు. అయితే ఈ దేశవాళీ ఆవు నెయ్యి 3000 రూపాయల దాకా అమ్ముతుంది కిలో అని చెప్పాను. అంత డబ్బులు పెట్టి కొనే ఆ కెపాసిటీ మనకి లేదు. ఇక బయట దొరుకుతూ ఉన్నటువంటిది సంకర జాతి ఆవులు, జెర్సీ ఆవులు. ఇప్పుడు బెంగళూరు నుంచి వచ్చే నెయ్యి నందిని, లేదా మిగిలినటువంటి కంపెనీ వాళ్ళు వీళ్ళందరూ వీళ్ళు తయారు చేసే నెయ్యి, ఇదంతా కూడా ఈ సంకర జాతి ఆవుల నుంచి వచ్చినటువంటి నెయ్యి. దాన్నే మనం ఆవు నెయ్యిగా వాడుతూ ఉన్నాం. అంతకన్నా మనం చేయగలిగింది ఏం లేదు. కొన్ని కొన్ని సమయాల్లో ఆవు నెయ్యి ఇలా కాకుండా మనం కొన్ని రకాలైనటువంటి నూనెలు వాడేయటం జరుగుతుంది. కొబ్బరి నూనె, నువ్వుల నూనె, విప్ప నూనె, వీటిని ఆజ్యంగా వాడటం అనేది జరుగుతుంది. చాలామందికి అనుమానం వస్తుంది, ఇవి మనం వాడచ్చా, శాస్త్రంలో చెప్పలేదు కదా. శాస్త్రంలో ప్రతి విషయము చెప్పరు, చెప్పిన విషయాల్ని మనం ఆకలింపు చేసుకోవాలి. ఇప్పుడు మీకు హోమానికి కొబ్బరి వాడవచ్చు అని చెప్పారు కదా. కొబ్బరికాయలు, కొబ్బరి చిప్పలు హోమానికి వాడతాం కదా. మరి అలాంటప్పుడు కొబ్బరి నూనె మాత్రం ఎందుకు వాడకూడదు? నల్ల నువ్వులు అవి తీసుకొచ్చి హోమంలో వేస్తున్నాం కదా, మరి నువ్వుల నూనె ఎందుకు వాడకూడదు? అలాగే విప్ప పువ్వు అమ్మవారికి చాలా ప్రీతిపాత్రమైనది అని మనం ఆ విప్ప పువ్వులు వాడుతూ ఉన్నాం హోమంలో. విప్ప పువ్వు వాడుతూ ఉన్నప్పుడు విప్ప నూనె వాడటానికి ఏమైంది? అందులో విప్ప నూనెతో కనుక దీపారాధన చేసినట్లయితే నీకు చాలా గొప్ప ఫలితం వస్తుంది అని చెప్తుంది ఇక్కడ. కాబట్టి ఇవన్నీ కూడా మనం వాడుకోవచ్చు. అయితే వీటిల్లో అయినా సరే కనీసం కల్తీ లేకుండా చూసుకోగలిగితే సరిపోతుంది. నువ్వుల నూనె వాడుతున్నాము అన్నాం అనుకోండి, బజార్లో మనకి దేవుడి నూనె అని చెప్పేసి ఇంత సీసా అమ్ముతాడు 80 రూపాయలు, అరకిలో 80 రూపాయలండి, కిలో అయితే 150 రూపాయలు. అవి నువ్వుల నూనె కాదు, మరి ఏం నూనె వాడికి తెలీదు.
పైనుంచి వచ్చింది వాడు అమ్మేస్తున్నాడు అంతే. ఒకసారి ఏదో ఎలా జరిగిందో నాకు తెలియదు కానీ పొరపాటున ఆ నూనె నేను నోట్లో పెట్టుకోవడం జరిగింది. ఆ నూనెలో ముంచిన వేలు నేను నోట్లో పెట్టుకున్నాను. అబ్బు పరమ చేదుగా ఉంది, సామాన్యమైన చేదు కాదు. నేను వెంటనే షాపు వాడిని అడిగాను, ఏమయ్యా ఇది నువ్వుల నూనెనా అని. నేను అలా చెప్పలేదండి మీకు అన్నాడు. మరి ఏం చెప్పావు? ఇది దీపారాధన కోసం ఉపయోగించే నూనె అని నేను చెప్పానండి. దాని మీద అదే రాసి ఉంటుంది, దీపారాధన నూనె అండి, అది నువ్వుల నూనె కాదు. మేము పచ్చళ్ళు పోసుకోవచ్చా అన్నాను. అలా వేసుకోవద్దండి, ఇది కేవలం దీపారాధనకే వాడండి. కాబట్టి అది ఏం నూనె మనకు తెలియదు. ఈ రకంగా మనం కల్తీ లేనటువంటి నూనెలు వాడండి. మేము నూనె పడితే ఇబ్బంది ఏం లేదు, కల్తీ లేకుండా ఉంటే చాలు. ఇక కర్పూరం 10 గ్రాముల ముద్ద కర్పూరం ఒకటి కావాలి మనకి. 10 గ్రాములు ఒకటి ముద్ద ఉంటుంది చూడండి, బయట అమ్ముతాడు. ఆ 10 గ్రాముల ముద్ద కర్పూరం తీసుకోవాలి. ఎందుకండి ఈ ముద్ద కర్పూరం? అగ్ని ప్రతిష్టాపన చేయటానికి. అగ్ని ప్రతిష్టాపన అంటే కర్పూరాన్ని అక్కడ ఉన్నటువంటి ఆ సిద్ధి గణపతికి హారతి ఇచ్చి ఆ కర్పూరం తీసుకొచ్చి మనం హోమగుండంలో వేస్తాం. దాని మీద 4 చితుకులు వేసి అగ్ని ప్రజ్వలేట్టుగా చూస్తాం. ఇదే అగ్ని ప్రతిష్టాపన అంటే. కాబట్టి ఇక్కడ ఈ అగ్ని ప్రతిష్టాపన కోసం ఈ 10 గ్రాముల కర్పూరం కావాలి. ఇదొకటి. తర్వాత మళ్ళీ మనకి కర్పూరం బిళ్ళలు కావాలి. ఎందుకండి? హోమం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ దేవతకు మనం హారతి ఇస్తాం. హోమం అయిపోయిన తర్వాత ఆ దేవతకి హారతి ఇస్తాం మనం. హారతి ఇవ్వటానికి మళ్ళీ అక్కడ మన కర్పూరం కావాలి. అక్కడ మళ్ళీ కర్పూరం బిళ్ళలు కానీ లేదా ముద్ద కర్పూరమే వాడుకోవచ్చు మీరు. కాబట్టి ఈ రెండు చోట్లకి కూడా మన కర్పూరం కావాలి. అలాగే కలశ దేవతకి హారతి ఇవ్వడానికి కూడా కర్పూరం కావాలి. వీటన్నిటికీ కర్పూరము 10 గ్రాముల ముద్ద ఒకటి, 5 గ్రాముల ముద్దలు కర్పూరం ముద్దలు ఒక 2-3 ముద్దలు తీసుకుని పెట్టుకోండి.